హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియో వచ్చి నేను ఒక రెండు మూడు రోజులు ఇంట్లో లేనండి. కొంచెం గార్డెన్లో కొన్ని మాడిపోయాయి, అంటే బీర పిందెలు అవి పాలినేషన్ లేక అవి పాడైపోయాయి. అలాగే మన ఫ్లవరింగ్ ప్లాంట్స్ అయితే చాలా బాగా ఫ్లవర్స్ వచ్చి చాలా బాగున్నాయి. అలాగే కొత్తగా స్టాండ్లు కొన్ని చేయించుకున్నాను. ఇవన్నీ కూడా డీటెయిల్గా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, రండి మరి. అయితే చూడండి మీరు నిజంగా ఈ పాట ఒక్కటి చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి. ఇట్లా దూరంగా చూపిస్తాను, ఎంత బాగుందండి నిజంగా. నేను నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇంచు ఇంచుకి ఫ్లవర్ వచ్చిందనమాట నిజంగా. ఈ పాట్ నిండా ఫ్లవర్సే. అలాగే ఇక్కడ చూడండి, చూసారా అసలు ఎలా ఉన్నాయండి ఫ్లవర్స్, ఎంత అందంగా ఉన్నాయి, కళ్ళకి ఇంపుగా చూసారా. అలాగే ఈ కలర్ చూడండి, అసలు ఎంత బాగున్నాయండి కళ్ళకి. అసలు ఈ కలర్ అయితే అద్భుతం అండి నిజంగా, అసలు ఎంత బాగుందో అసలు ఇది. ఈ పాట చుట్టూ అనమాట మనకి కొమ్మలు ఎన్ని ఉంటే అన్ని అన్ని ఫ్లవర్స్ వచ్చాయన్నమాట, ఇంచు ఇంచు ఫ్లవర్సే. నిజంగా నేనైతే ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నానంటే, మన చేత్తో మనం ఒక మొక్కని పాటలో పెట్టినప్పుడు చాలా చిన్న మొక్కని తీసుకొచ్చి పెట్టాను నేను. ఆ వీడియోస్ చూడండి, ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. అవి మన దగ్గరకు వచ్చిన తర్వాత మన కూరగాయ మొక్కలకి ఏ మట్టి అయితే వేస్తానో అదే మట్టిని ఈ పార్ట్స్లో కూడా ఫిల్ చేసి ఈ మొక్కలు పెట్టాను. ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి, చూసారా. నేను నర్సరీ మేళా నుంచి తీసుకొచ్చిన రోజ్ ప్లాంట్ అండి. చిన్న పాట్లో పెట్టాను. కంటిన్యూస్గా వర్షాలు పట్టడం వలన ఈ కలుపు మొక్కలు గడ్డి బాగా పెరిగింది. ఇవన్నీ కూడా నేను తీసేస్తాను. ఫ్లవర్స్ అయితే చూడండి, నాకు ఎంతో ఇష్టమైన ఎల్లో రోజ్ ప్లాంట్ అనమాట ఇది. ఫ్లవర్స్ ఎక్సలెంట్గా వస్తాయి అనమాట. అలాగే ఇక్కడ కూడా చూడండి, హ్యాంగింగ్ పాట్లో అసలు ఎంత బాగుందండి నిజంగా. పైకి రాగానే ఈ పువ్వులు చూస్తుంటే మనసుకి ఎంతో సంతోషం వస్తుంది అనమాట. ఎటువంటి పనైనా మనం చేయొచ్చు అనిపిస్తుంది, ఏమైనా సాధించవచ్చు అనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ చూసినట్లయితే బంతి మొక్కలండి. బంతి పూలు కూడా చాలా బాగా వచ్చాయి. నేను ఒక ఫైవ్ డేస్ బ్యాక్ దీపావళికి కూడా మొత్తం మన బంతి మొక్కల నుంచి వచ్చిన పువ్వులనే గుమ్మాలకి కట్టాను, పూజ రూమ్ కట్టాను. ఎంతో బాగా వచ్చాయి అనమాట బంతి పూలు. నేను అక్కడక్కడ మధ్య మధ్యలో ఈ బంతి మొక్కలు అయితే పెట్టానండి. ఎందుకంటే పాలినేటర్స్ అట్రాక్ట్ అయ్యి మన Terrace garden తుమ్మెదలు, తూనీగలు, గండు చిమ్లు ఇలాంటివన్నీ కూడా రావాలి కదా. అవి వస్తేనే కదా మన క్రీపర్స్ కానీ ఏవైనా పాలినేషన్ జరిగి మన కాయగూరలు వస్తాయి. అందువల్లే నేను బంతి కూడా బాగా పెట్టాను అనమాట. మొన్ననే కోసేసాను, ఇప్పుడు ఇంకా చిన్న చిన్న సైజు ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, ఎల్లో కలర్ అనమాట ఇది.
నేల గులాబీ, ఇందాక మీరు చూసింది పింక్ కలర్, ఇది ఎల్లో కలరు. నేను ఇదంతా కూడా కట్ చేసేసానండి. కట్ చేసి వేరే హ్యాంగింగ్ పార్ట్స్లో కొంచెం కొంచెం కొన్ని కొన్ని రెమ్మలు పెట్టాను అనమాట. ఇట్లా కట్ చేసి కొన్ని కొన్ని కాడలు గుచ్చేసాను, అక్కడ కూడా వచ్చేస్తున్నాయి. ఇందులో చక్కగా ఇంకా ఫ్రెష్గా వస్తుంది అనమాట. ఇందాక మీరు వైట్ హ్యాంగింగ్ పార్ట్లో చూసారు కదా, రెడ్ చూసారు. ఇక్కడ చూడండి పింక్ అనమాట. అసలు బేబీ పింక్ ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది కూడా కలరు బాగా మొగ్గల మీద ఉందండి. చాలా ఫ్లవర్స్ వస్తాయి. వింటర్ అంతా కూడా ఎక్సలెంట్ గా పూస్తాయండి ఇవి పువ్వులు. భలే అందంగా ఉంటుంది. garden అయితే చూడముచ్చటగా ఉంటుందండి నిజంగా. ఇక్కడైతే చూడండి, నేను ఆల్మోస్ట్ ఈ ద్రాక్ష మొక్క అయితే చనిపోయింది అనుకున్నానండి. నేను నాకు అట్లా అనిపించేసింది. ఆకులన్నీ ఎండిపోయి ఇదిగో ఈ విధంగా బ్రౌన్ కలర్లో ఆకులు వచ్చి రాలిపోతూ ఉండేవి. నేను కూడా తీసేస్తూ ఉండేదాన్ని, ఏదైనా పెస్ట్ అటాక్ అయిందా ఏంటి అని చెప్పేసి తీసేస్తూ ఉండేదాన్ని. ఇలా హోల్స్ పడిపోతూ ఉండే అనమాట ఆకుకి ఈ విధంగా. ఇక్కడ చూడండి క్లియర్గా కనిపిస్తుంది మీకు. ఈ విధంగా ఆకులన్నీ అయిపోతుంటే నేను లాస్ట్కి ఆకుల్ని తీసేసి అవతల పడేసాను దూరంగా, మళ్ళీ ఇది ఏదన్నా పెస్ట్ ఏమో అనేసి. కానీ ఈ సంవత్సరం మాత్రం కొత్త ఆకులు వచ్చి మళ్ళీ నీట్గా ఇట్లా ఎక్కడికక్కడ ద్రాక్ష గుత్తులు అయితే వచ్చేయండి. నేనైతే భలే సంతోషపడుతున్నాను. చూడండి మీరు కూడా, ఇన్నాళ్ళకి ఒక సక్సెస్ అనేది అన్నట్లు హ్యాపీగా అనిపిస్తుంది. మనం ఒక మొక్క పెట్టుకుని అది ఈల్డ్ వస్తుందంటే అది ఎంతో కొంత, కానీ స్టార్ట్ అయింది అంటేనే మనం తర్వాత ఎట్లయినా సక్సెస్ అవుతాం దానిలో. చూసారా ఎంత బాగున్నాయో. ఇదంతా ఇక్కడ నేను పొట్లపాదులు పెట్టాను ఈ ఏరియాలో. ఈ టబ్బులో ద్రాక్ష పెట్టాను అనమాట. ఇది ఇక్కడి నుంచి పాక్కుంటా వస్తుంది, ఇలా వెళ్తుంది పైకి. ఈ టబ్బులో పొట్లపాదు ఉంది చూసారా, అన్నీ కలిసి పాకుతూ ఉన్నాయి ఇక్కడ. భలే హ్యాపీగా ఉంది. ఇది కూడా నేను మీతో షేర్ చేద్దామని క్లిప్ తీసాను. అయితే నేను హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టానండి. ఇది పెట్టి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ తర్వాత ఇప్పటికీ కాప్ అనేది స్టార్ట్ అయింది. అయితే నేను మొన్ననే ఒక వన్ మంత్ అయిపోతుంది కదా అని ఎరువు ఇచ్చాను అనమాట. ఇది నేను నా దగ్గర ఎప్పుడు ఉంటుంది కదా పశువుల ఎరువు, బాగా మాగింది ఎండింది, అదే ఇచ్చాను అనమాట. నాలుగైదు దోశలు మధ్యలో ఇచ్చి వాటరింగ్ చేశాను. అది ఇచ్చి కూడా ఒక ట్వంటీ డేస్ అవుతుంది. ఆ తర్వాతే చక్కగా ఇలా కొంచెం పచ్చబడి చెట్టు ఆకులు పచ్చగా వచ్చి గుత్తులు గుత్తులుగా అక్కడక్కడ ద్రాక్ష అయితే స్టార్ట్ అయిందండి. మొత్తానికి ఇది కూడా మనం సక్సెస్ అయ్యామనే చెప్పుకోవచ్చు. కానీ ఈ విధంగా ఆకు అయితే వచ్చిందండి. నేను అదే చాలా భయపడ్డా అనమాట. ఇలా ఇదేదో పెస్ట్ అని చెప్పి చూడండి ఎలా ఉందో వెనకాల చూడండి, ఇట్లా ఎల్లో కలర్లో వచ్చేస్తే ఆకులన్నీ తీసి పడేసిన తర్వాత మళ్ళీ కొత్త ఆకులు వచ్చాయి అనమాట. ఈ విధంగా వచ్చాయి ద్రాక్షకి. ఇది ఒకటి రెండు ఆకులు ఉండిపోయాయి. ఇలా తీసేసి నేను దూరంగా బయటకే వేసేస్తుంటాను. వీటిని garden సాయిల్లో మనం ఎరువు చేసుకునే ఆకుల్లో కలపనమాట. భయం అనమాట, ఇదేంటో పెస్ట్ అండి నిజంగా. ఇట్లా దీన్ని అయితే దూరంగా పడేసేద్దాం.
ఇక్కడ మీకు ఇంకొక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. నేను పాలినేషన్ చేయకుండా వదిలేసిన బీరకాయలండి ఇవి. ఆల్మోస్ట్ మాడిపోయినాయి చూసారా. బీరపాదులకి వచ్చిన ఈ పిందెలు మాత్రం మనం పాలినేషన్ చేయలేదంటే నాకైతే మాడిపోతున్నాయండి ఈ విధంగా. ఇక్కడ చూడండి, ఇది మెల్లగా ఇంకా పాడైపోతుంది. అలా నేను ఒక టూ త్రీ డేస్ లేనండి, ఆ టైంలో ఈ పిందెలు వచ్చాయి, నేను చూసుకోలేదు. అంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట ఇలా. ఎందుకంటే బీరపాదు ఎప్పుడు కూడా బీరకాయలు మాత్రం పాలినేషన్ చేయకపోతే ఆ పిందెలు నిలబడవండి. ఇక్కడ చూసారా, ఇలా ఇదే విధంగా ఒక పది పిందెల వరకు చాలా బాధ అనిపిస్తుంది. సేమ్ టైం కోతి చూడండి, కోతి కూడా ఎలా కొరికేసి తినేసి బీరకాయని ఇక్కడ వదిలేసిందో చూసారా, కనిపిస్తుందా? ఇదిగోండి ఇదిగోండి, చక్కగా ఫెన్సింగ్ పైన కూర్చుంది. లోపలికైతే రావట్లేదు కానీ పైనుంచి మాత్రం దాని ప్రతాపం చూపిస్తూనే ఉంటదండి. ఇక్కడ కొరికేసింది ఇలా. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇదిగో చూసారా, ఇది కూడా దాని ప్రతాపం. పాలినేషన్ చేయని పిందె చూసారా ఎలా మాడిపోయిందో. అందుకే మనం బీరపాదులు మాత్రం ఖచ్చితంగా నైట్ టైం ఫ్లవర్స్ విచ్చుకుంటాయండి. సెవెన్ ఓ క్లాక్ అట్లా మేల్ ఫ్లవర్స్ దొరుకుతాయి మనకి. ఖచ్చితంగా వచ్చి పైకి మనమైతే పాలినేషన్ చేయాలి. ఎన్ని పిందెలో చూడండి, నిజంగా ప్రాణం ఉసూరు అనిపిస్తూ ఉంది నాకు. ఇవన్నీ కూడా మనం పాలినేషన్ చేసి ఉంటే చక్కగా పిందెలు నిలబడి కాయలు అయ్యాయి అనమాట. చూసారా, ఇక్కడ ఉన్నాయి రెండు. ఈరోజు ఖచ్చితంగా ఈవినింగ్ వచ్చి గార్డెన్లోకి ఏవైనా ఉంటే మేల్ ఫ్లవర్స్ ఫీమేల్ ఫ్లవర్స్ ఖచ్చితంగా పాలినేషన్ అయితే చేస్తాను. చూడండి, బాధ అనిపిస్తుంది, ఇంత కష్టపడి పెట్టుకున్నాం కదా. ఒక టూ డేస్ మనం లేకపోయేసరికి garden ఇలా అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, పాలినేషన్ మనం సరిగా చెయ్యకపోయినా కూడా ఇలా వచ్చినట్లే వచ్చి కాయ కూడా పాడైపోతుందండి. బీరకాయ చూడండి ఇక్కడ, ఇది ఒకవేళ ఛాన్స్ ఉంటే ఈవినింగ్ దీన్ని పాలినేషన్ చేయొచ్చు అనమాట. చూసారా, ఇది మనము పాదులు పెట్టుకున్నాం, మొక్కలు పెట్టాం కదా అయిపోయింది అనుకుంటే కాదండి. నిజంగా గార్డెన్లోకి రావాలి మనం, ఏ టైంలో ఏం చేయాలో అది చేయాలి. చేస్తేనే ఆ మొక్కలు కూడా మనకి కరెక్ట్గా ఈల్డ్ అయితే ఇస్తాయి. ఇవి పొట్లపాదులు అనమాట. ఇక్కడ మీకు చూపిస్తుంది పొట్లకాయలు చూడండి, బాగానే వస్తున్నాయి పొట్లకాయలు. పొట్లకాయలకి అయితే నేను ఎప్పుడు పాలినేషన్ అనేది చేయలేదండి. ఇట్లా గ్రేప్స్ పొట్లపాదులు అన్నీ కలిసి అల్లుకున్నాయి ఇక్కడ, మంచిగా వస్తున్నాయి అనమాట పొట్లకాయలు మాత్రం. వారానికి రెండు మూడు కాయలు అయితే వస్తున్నాయి. రెండు పొట్లపాదులు ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా చూడండి, అది. అలాగే నేను పాలకూర వేసాను కదండి, పాలకూర సీడ్స్ వేసాను. ఈ మనం ఈల్డ్ అయితే చాలా బాగా తీసుకున్నాం అనమాట ఈ సంవత్సరము. అయితే మీరు ఇక్కడ చూసిన వర్షాలు బాగా పడ్డాయండి. ఒక వన్ వీక్ నుంచి వర్షాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల మెల్లగా పెస్ట్ అనేది అటాక్ అయిందనమాట. అది ఏదో పురుగు మన కంటికి కనపడుతుంది. ఇక్కడ చూడండి, ఈ ఆకుకు చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, చూసారా క్లియర్గా చూడండి. ఈ మచ్చలు అంతా కూడా ఈ ఒక రకమైన పెస్ట్ అండి. దీనికి నేను ఏం చేస్తాను అంటే మజ్జిగ నీళ్లు పోస్తాను, మజ్జిగ ఇంగువ కలిపి నీళ్ళు అయితే పోస్తాను. మొన్న హార్వెస్ట్ చేసేసాను, ఒక ఫైవ్ డేస్ అవుతుంది. ఆ తర్వాత వర్షాలు బాగా ఆగకుండా వర్షాలు పడుతున్నప్పుడు ఆకుకూరలు అయితే ఖచ్చితంగా ఇలా పడవడానికి ఛాన్స్ ఉంటుంది. మనం చాలా హైట్లో పెట్టుకోవాలి. నేను హైట్లోనే పెట్టాను, దీనికి stands చేయించి పెట్టాను. అయినప్పటికీ కూడా కాస్తంత ఇట్లా అవుతూ ఉంటాయి ఆకుకూరలు అప్పుడప్పుడు. దీనికల్లా రెమెడీ ఏంటంటే ఇంగువ మజ్జిగ కలిపిన వాటర్ కానీ, లేదంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేయొచ్చు. ఏం కాదు, చేదే పోతుంది కదా మనం ఆకుకూర కోసినప్పుడు, అట్లా స్ప్రే చేయొచ్చు. లేదంటే ఒకసారి కాపు అయిపోయిన తర్వాత ఒకసారి పసుపు, గంజి నీళ్ళు ఇవన్నీ కలిపి కూడా స్ప్రే చేయొచ్చు. లేదంటే పోయొచ్చండి. ఇట్లా ఈ గ్రో బ్యాగ్ అంతా కూడా నేను పసుపు కలిపి నీళ్ళు పోస్తూ ఉంటాను. ఇంకా అలా చెయ్యాలి. ఇప్పటి వరకు అయితే నాకు ఈ ప్రాబ్లం రాలేదు. లాస్ట్ ఇయర్ ఒకసారి వచ్చినప్పుడు నేను ఈ రెమెడీస్ అయితే పాటించాను, పోయింది. మళ్ళీ ఈ సంవత్సరం అంతా రాలేదులే అనుకున్నా, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. చూసారా? ఇక్కడ మీరు చూసినట్లయితే పుదీనా అండి. నేను బయట నుంచి పుదీనా కొనుక్కొచ్చినప్పుడు ఆకంతా ఒలిచేసి ఆ కాడల్ని ఇందులో గుచ్చాను అనమాట ఊరికనే. ఇప్పుడు కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి కదండి ఒక టూ త్రీ డేస్ నుంచి, దానివల్ల ఏమో తెలియదు కానీ అంతకు ముందు కూడా ఒక వన్ వీక్ కంటిన్యూగా వర్షాలు పడ్డాయి. ఇది పెట్టుబడి నేను ట్వంటీ డేస్ అవుతుంది. చక్కగా చూడండి ఎట్లా వచ్చేసిందో పుదీనా, చూసారా ఫ్రెష్గా వస్తుంది కదా. ఇందులోనే టమాటా మొక్క ఉంది, మళ్ళీ చామంతి కూడా ఉందండి. ఇదిగో చామంతి, ఇవన్నీ కట్టాలి. ఈ గాలికి వర్షానికి ఇట్లా పడిపోయి నేను ఇవాళ గార్డెన్లోకి వచ్చాను, ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుంటాను. ఇప్పుడు పనులు వరుస పెట్టి పక్కకి పడిపోయింది చామంతి మొక్క. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ టబ్బులన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. నేను మట్టి మిశ్రమం రెడీ చేసి పెట్టుకున్నాను. రెండు మూడు రోజుల నుంచి వస్తున్న వర్షాలకి ఇలా అక్కడక్కడ పిచ్చి మొక్కలు, తోటకూర అవి వచ్చాయన్నమాట. మనం సీడ్లింగ్ ట్రేలో సీడ్స్ వేసుకున్నాం కదండి, ఇంకా ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయితే వాటిని పెట్టేసుకోవచ్చు. అన్నీ కూడా మొలకలు వచ్చినాయి, చక్కగా జర్మినేషన్ జరిగింది. వాటన్నిటిని కూడా ఇలా టబ్స్లో పెట్టేసుకోవచ్చు అని నేను రెడీగా పెట్టుకున్నాను అనమాట. దీనిలో అయితే నేను పాలకూర వేసానండి. ఈ గ్రో బ్యాగ్ ఖాళీగా ఉందని చెప్పి మొన్న, ఇంకైతే రాలేదు, మొలకలు అయితే రాలేదు.
ఇందులో పాలకూర వేసాను చూడండి, వేసి కూడా ఒక మూడు రోజులు అవుతుంది. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే టమాటా మొక్క అండి. ఒకటే మొక్కకి చాలా కాయలు వచ్చాయన్నమాట, పండుతున్నాయి చూసారా. ఈ లోపల పండిన ఈ కాయలు ఇక్కడ చూడండి, చూసారా, రెండు కాయలు వచ్చాయి. ఇవి పండినప్పుడల్లా నేను వచ్చి కోసి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటానండి. స్పెషల్గా హార్వెస్ట్ వీడియో చేద్దాం అన్నట్లు నేను ఉంచలేదు, లేను చెప్పాను కదా. ఇదిగో ఇక్కడ చూడండి కాయలు అయితే ఎంత బాగున్నాయి, చక్కగా గుత్తులు గుత్తులుగా వచ్చాయన్నమాట. చూసారా, ఒకే మొక్క ఇది. ఈ పెద్ద టబ్బులో బీర మొక్క, బీరపాదు ఉండేది. బీరపాదు చనిపోయిన తర్వాత ఈ చిన్న టమాటా మొక్క చక్కగా పెరిగిందనమాట. అలాగే ఈ పక్కనే చూడండి, నేను డ్రాగన్ వైట్ డ్రాగన్ ఫ్రూట్ తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఇక్కడ మూడు పెట్టాను కటింగ్స్, ఇవి కూడా మెల్లగా పెరుగుతూ ఉన్నాయి. ఈ పక్కనే చూడండి, చెప్పాను కదా బీరపాదు ఎంత ఉసూరు అనిపిస్తుందండి. ఎన్ని పిందెలు వేస్ట్ అయిపోయినాయో చూసారా. కరెక్ట్గా అవి పిందెలు వేసేటప్పుడే నేను ఊరు వెళ్ళాను. టూ త్రీ డేస్ లేకపోతే అట్లా అయిపోతుంది అనమాట. అలాగే మీరు ఇక్కడ చూసినట్లయితే నేను మరి ఒక ఐదు ఆరు స్టాండ్లు అయితే మళ్ళీ చేయించుకున్నానండి. ఆ స్టాండ్లు చాలా నచ్చి ఇంతకు ముందు మనం చేయించుకున్న స్టాండ్లు ఇవి కదా, ఫోర్ ఫీట్ అనమాట. ఇవి ఫోర్ ఫీట్ stands చేయించుకున్నాము, చాలా బాగున్నాయి చక్కగా. మన టబ్స్ అన్నీ కూడా వాటి మీద కూర్చున్నాయి. అది నచ్చి నేను మళ్ళీ ఇవి చేయించుకున్నాను. అక్కడ చూడండి చిక్కుడు పాదులు కింద కూడా ఇవే stands వాళ్ళే చేశారు, చక్కగా హైట్ పెట్టి చేశారనమాట. చూసారా ఎంత బాగున్నాయో. అవి నచ్చి నేను మళ్ళీ ఇప్పుడు చేయించుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా కొంచెం హైట్ అయితే పెంచి చేపించుకున్నాను. చూసారా, కొంచెం హైట్ పెంచారనమాట. హైట్ ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే మొక్కలు కూడా హెల్దీగా ఉంటాయి, పెస్ట్లు తొందరగా అటాక్ అవ్వవు. ఇంకోటి ఏంటంటే మనం కింద ఊడ్చుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మొక్కలు కొంచెం హైట్లో ఉంటేనే బాగుంటుందండి. అందుకే ఇది పైన సెవెన్ ఇంచెస్ ఎంత హైట్ పెట్టారు, చక్కగా ఉన్నాయి. నేను మొత్తం ఐదారు stands చేపించాను, కింద రెండు ఉంచాను అనమాట. ఇప్పుడు నేను మీకు చూపించిన ఈ జినియా ఫ్లవర్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ కూడా అక్కడికే కిందకే నేను మార్చేస్తాను. ఇప్పుడు వాటి కోసమే స్పెషల్గా చేయించాను. చూడండి ఎంత బాగున్నాయి stands అయితే, చాలా స్ట్రాంగ్గా చేస్తారు. వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను లాస్ట్ వీడియోస్లో ఇచ్చాను కదా, చాలా బాగా చేస్తారు, రీజనబుల్ ప్రైస్లో చేస్తారు అనమాట. రాజు అతని పేరు.
నేను stands గురించి సపరేట్గా వీడియో చేశాను, కావాలంటే ఆ లింక్ ఇప్పుడు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. నంబర్ ఇచ్చాను నేను, కావాలంటే ఎవరైనా చేయించుకోవచ్చు. చాలా బాగా చేస్తారండి వీళ్ళు. సరే, పచ్చిమిర్చి బాగా సక్సెస్ అయ్యామండి. లాస్ట్ ఇయర్ నుంచి కూడా మనకు పచ్చిమిర్చి అయితే బాగా వస్తున్నాయి. ఈ రెండు టబ్బుల్లో లాస్ట్ ఇయర్ మొక్కలేనండి ఇవి. ఈల్డ్ అయితే చాలా బాగుంది, చాలా చక్కగా ఫ్రెష్గా హెల్దీగా వస్తున్నాయి అనమాట పచ్చిమిర్చి. చూసారా ఎంత బాగున్నాయో పచ్చిమిర్చి, చూడండి. ఈ రెండు మొక్కల్లో పచ్చిమిర్చి మనం లాస్ట్ ఇయర్వే అనమాట, కొత్తగా నారు పోయలేదు. అక్కడక్కడ పడి వచ్చిన మొక్కలు నాలుగైదు ఉంటే వాటిని నేను టబ్స్లో పెట్టేశాను. చూడండి ఎంత బాగున్నాయో పచ్చిమిర్చి, ఫ్రెష్ పచ్చిమిర్చి అనమాట. చూసారా, ఇది ఒకటి చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఈ రెండు టబ్బులు లాస్ట్ ఇయర్ అనమాట, వన్ ఇయర్ అయిపోతుంది. ఈ మొక్క ఈ ఇయర్ది, అంటే టబ్బుల్లో పడి మొలిస్తే నేను దాన్ని తీసుకొచ్చి ఒక రెండు మూడు ఉంటే అక్కడక్కడ టబ్స్లో పెట్టేశాను. వీటికి కూడా కాపు బ్రహ్మాండంగా వచ్చిందండి. కానీ చాలా ఘాటుగా ఉంటుంది ఈ పచ్చిమిర్చి, చాలా ఘాటు ఉంటుందండి నిజంగా. కానీ ఈ మొక్క నిండా పచ్చిమిర్చేనండి. ఇక్కడ చూడండి మీరు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో పచ్చిమిర్చి, మొక్క నిండా పచ్చిమిర్చి చూసారా. మనం గార్డెన్లో ఒక మూడు నాలుగు టబ్బుల్లో కనుక పచ్చిమిర్చి పెట్టుకున్నాం అనుకోండి, మనం అసలు బయట కొనాల్సిన పనే లేదండి. ఇలా గుత్తులు గుత్తులుగా కాయలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి అన్నమాట. మీరు చూసినట్లయితే నేను మా ఇంటి ముందనమాట తీసుకొచ్చేసి పెట్టాను ఈ స్టాండ్ ఒకటి. చూసారా, పెద్ద స్టాండ్ అనమాట ఇది, చాలా పెద్దది చేయించాను. ఇక్కడ మెజర్మెంట్ తీసుకుని మరీ చేశారనమాట. ఇలా చేయించుకోవచ్చు, వాళ్ళు వచ్చి చక్కగా మెజర్మెంట్ తీసుకుంటారు. మీకు ఏ ప్లేస్లో స్టాండ్ కావాలంటే ఆ స్టా ఆ ప్లేస్కి వచ్చి ఎంత మెజర్మెంట్ కావాలంటే అంత మెజర్మెంట్లో చేసిస్తారండి. చూడండి, నేను ఇంతకుముందు మీకు చూపించిన ఈ ఫ్లవరింగ్ పార్ట్స్ మొత్తం కిందకి తీసుకొచ్చేసి చక్కగా ఇక్కడ పెట్టాను. ఈ జినియాకి ఇక్కడ ఎండ కాస్త పడుతుంది అనమాట, ఒక టూ త్రీ అవర్స్ ఎండ పడుతుంది, సరిపోతుంది. ఎందుకంటే ఈ ఫ్లవర్స్ చూస్తుంటే ముచ్చటగా ఉంది, పైన ఉంటే ఎట్లా అని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. అలాగే ఇక్కడ చూడండి, కాస్త చిన్న సైజ్ స్టాండ్ పైన మీకు చూపించిన దానిలో ఒక స్టాండ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇక్కడ నుంచి ఈ ప్లేస్ అంతా కూడా ఒకటి మెజర్మెంట్ కి పెద్దది ఉంది చూడండి, అది ఇక్కడికి నేను చేపించిందే, కానీ అది పైనే పెట్టించాను, తక్కువే ఉన్నాయి లేవి అని. చూసారా, ఇది ఇక్కడికి తీసుకొచ్చి మా పాపకి ఎంతో ఇష్టమైన టచ్ మీ not plant. చూడండి, ఇలా ముట్టుకోగానే అలా ముడుచుకుపోతుంది అనమాట. అందుకే తనకి చాలా ఇష్టం, చాలా ఇష్టపడి కొనుక్కుంది. చూసారా చూసారా, ఇవి నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అట్లా ముడుచుకుపోతాయి, మనం ముట్టుకోగానే ముడుచుకుపోతాయి. ఇక్కడ ఎల్లో రోజ్ పెట్టేశాను. నేను సీడ్లింగ్ ట్రేస్ కొన్నప్పుడు, తర్వాత మొన్న రీసెంట్గా అప్పారావు సార్ సీడ్స్ పంపించినప్పుడు ఈ ట్రేలో సీడ్స్ పెట్టాను కదండి. చూడండి అన్నీ జర్మినేషన్ అయినాయి. లాస్ట్ ప్రీవియస్ వీడియోలో నేను చూపించాను కదా, ఇవేనండి సీడ్స్ చక్కగా వచ్చినాయి. ఇక్కడ నాటు టమాటో మాత్రమే ఇదిగో ఒకటి రెండే వచ్చాయి, వస్తున్నాయి మెల్లగా. ఇవి అయితే ఇవి రెండు అప్పారావు సార్ ఇచ్చిన సెవెన్ ఫీట్ సొర అని నేను అనుకుంటున్నానండి. ఈ రోలోనే పెట్టాను, ఇవన్నీ కూడా వచ్చాయి. ఇవి మళ్ళీ నేను పార్ట్స్లో పెట్టేటప్పుడు, అంటే టబ్స్లోకి నేను మార్చేటప్పుడు మీకు చూపిస్తాను, మళ్ళీ వీడియో చేస్తాను. మరి చూసారు కదండి ఈరోజు వీడియో అయితే ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. అలాగే మీకు ఇంకా ఏదైనా ఐడియాస్ ఉండి ఇలాంటి వీడియో కావాలి అంటే తప్పకుండా మెసేజ్ చేయండి, నేను చేయడానికి ప్రయత్నిస్తాను. మరి thanks for watching, నమస్తే. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.